MyTV ప్రేక్షకులకు నమస్కారం. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికపరమైనటువంటి సమస్యలు అన్ని రకాలుగా కూడా ఎదగాలి అనేటటువంటి కోరిక అనేది ఉంటుంది. అయితే ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ జీవితంలో ఎదుగుదల అనేది ఆలస్యం అవుతూ ఉంటుంది. మరి జీవితంలో ఎదుగుదల ఆలస్యం అవుతూ ఉన్నప్పుడు ఏం చేయాలని అంటే కనుక మీరు ఎంత కష్టపడి పని చేసినప్పటికీ కూడా శ్రమకు తగినటువంటి ఫలితం అనేది రాక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు శ్రమకు తగినటువంటి ఫలితం రావాలనంటే ఏం చేయాలి? ఆర్థికంగా మంచి ఫలితాలను సాధించాలనంటే ఏం చేయాలి? మీ మనసులో ఉండేటటువంటి ఏ కోరికైనా సరే తొందరగా నెరవేరుతూ మీరు ఏ పని అనుకుంటే ఆ పని అనేది విఘ్నాలు అనేది లేకుండా పూర్తి కావాలనంటే ఏం చెయ్యాలి? వీటన్నిటికీ కూడా మనోభీష్ట సిద్ధి హనుమాన్ మంత్రము అని మంత్రశాస్త్రంలో ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని చెప్పబడింది. ఆ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మీ యొక్క వీలును బట్టి నూట ఎనిమిది సార్లు లేదా యాభై నాలుగు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు చదువుకుంటూ ఉన్నట్లయితే అది త్వరలోనే మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా అనుకున్నట్లుగా పూర్తి అవటం అనేది జరుగుతుంది. ఏ రంగంలో అయినా సరే, విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, రాజకీయ రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, ఆర్థిక పరంగా కానీ, ఏ విషయంలో అయినా సరే మీ మనసులో ఉన్నటువంటి అభీష్టాలు, కోరికలు అన్నీ కూడా తొందరగా నెరవేరటానికి ఈ యొక్క హనుమత్ మంత్రము అనేది విశేషంగా పనిచేస్తుంది. ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఇది మంత్రం. ఇంకొకసారి జాగ్రత్తగా చూడండి. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. దీనినే మనోభీష్ట సిద్ధి హనుమాన్ మంత్రం అని అంటారు. మీ మనసులో ఉండేటటువంటి అన్ని అన్ని అభీష్టాలు కూడా నెరవేరటానికి ఈ మంత్రజపాన్ని చేస్తూ ఉండండి. మీరు మంత్రజపాన్ని చేయటం ప్రారంభించేసిన తరువాత నలభై ఐదు రోజుల తర్వాత తప్పకుండా మీకు ఫలితం లభించడం అనేది తప్పకుండా ప్రారంభమవుతుందని చెప్పడంలో ఏమాత్రమూ సందేహం లేదు. అంతటి శక్తి ఈ యొక్క మంత్రానికి ఉంటుంది. అదేవిధంగా ఈ మంత్ర జపము చేస్తూ ఉన్నటువంటి రోజులలో ఎప్పుడైనా సరే శనివారం వచ్చినప్పుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాలను పాటించాల్సి ఉంటుంది. శనివారము ఎప్పుడు వచ్చినా సరే కాస్త గంధ సింధూరం అని ఉంటుంది. ఆ యొక్క గంగ సింధూరాన్ని తీసుకొని ఒక రెండు మూడు చుక్కలు నువ్వెల నూనెను దానిలో వేసి ఆ యొక్క గంగ సింధూరంతో మీ ఇంటిలో హనుమంతుని యొక్క చిన్న విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహానికి బొట్లు పెట్టండి. విగ్రహం లేకపోతే ఫోటోకైనా సరే బొట్లు పెట్టండి. అలా చేస్తూ ఉన్నట్లు అయితే ఈ మంత్రము అలా చేస్తూ ఉన్నట్లయితే ఈ మంత్రము తొందరగా ఫలిస్తుంది. శనివారం పూట తమలపాకులతో హనుమంతుణ్ణి పూజించాలి. స్వామివారికి అరటిపండు మొక్కలు నైవేద్యంగా సమర్పించండి. ఈ మంత్రాన్ని ఈ విధంగా జపించి ఈ విధంగా చేయటం వలన నలభై ఐదు రోజుల్లో మీ యొక్క కోరికలు తప్పకుండా సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.